2% Sir, 1% Sir, just you please Just for this <laughs> Sir, there is no AC It's there Sir, it is there There it is Cuz gained arrosible Sir,ー Sir, it isn't there Sir, the floor is broken It just comes out You can't sit

నమస్కారం ఇవాళ పట్టబద్దుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఓటు వినియోగార్థం నేను ఇవాళ తుర్కపల్లి మండలం మా స్వగ్రామైనటువంటి మాదాపురం మాదాపురం గ్రామం తుర్కపల్లి మండలంలో ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి పోలింగ్ సెంటర్ లో ఓటు వినియోగించుకోవడం జరిగింది నేను మా సత్యమైన అందరం రావడం జరిగింది సో ప్రజల్లో చాలా చైతన్యం కనిపిస్తా ఉంది అందరూ ఉత్సాహంగా ఓటు వాక్ లో పాల్గొంటా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు కూడా బాగానే చేసేది ప్రభుత్వం కూడా ఎలక్షన్ కమిషన్ కూడా సో మొత్తానికైతే దయచేసి ఎవరైనా హైదరాబాద్ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే కూడా మీరు ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాము అలాగే అధికారులకు కూడా ఒక సూచన ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఓటింగ్ జరగాలని చెప్పి జరిగేలా చూడాలని చెప్పి అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఫెసిలిటీస్ కూడా అన్ని బాగానే ఏర్పాటు చేసినారు సో నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకు అందరికీ ఆల్ ది బెస్ట్ ఎలక్షన్ కమిషన్ గుర్తించి ఉస్మాని యూనివర్సిటీలో చదివినటువంటి నాకు ఓటు హక్కు సో మరి అది ఎలక్షన్ కమిషన్ కూడా చీట్ చేసినట్టు ఎవరికైనా వాళ్ళని కూడా అవమానించినట్టే ఇక్కడ ఒకటి బిట్స్ పిలానీలో చదివినటువంటి అభ్యర్థికి ఉస్మాని యూనివర్సిటీలో చదివితే పల్లిపడ్డాను ఇది వాళ్ళ కార్తీక యూనివర్సిటీలో అయితే పల్లి బఠాన్ కదా ఈ ఐదు తారీఖు రిజల్ట్ వస్తుంది కదా పల్లి సంగతి మొత్తం తెలిసిపోతుంది